ఏ ఏం బాగారు?
ఏయ్ బెహద్,
ఏంటి ఏంటి బొమ్మలు వేస్తున్నారేంటి? ఏం బొమ్మ ఇది?
బస్ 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 వేస్తున్నా.
బస్సా?
ఇది బస్ స్టాండ్.
మరి బస్సు ఏది?
బస్సు ఇప్పుడే వెళ్ళిపోయింది, ఇప్పుడే వెళ్ళిపోయింది,
బస్సు వెళ్ళిపోవడం ఏంటండి బాబా, చాలా బాగుంది అయితే. ఎందుకని
వెళ్ళిపోయింది అయ్యా. ఇంకేంటి,
వాళ్ళు బాగానే ఉంది. ఏ బస్సు? ఆర్టీసీ బస్సేనా?
ఇది ఆర్టీసీ బస్సే. మరి బస్ స్టాండ్ ఆర్టీసీ బస్సులు కాకపోతే ప్రైవేట్ బస్సులు ఉంటాయా?
అదిలే, ఏమో ట్రావెల్ బస్సు ఏమో అనుకున్నాను. సర్లే, అది కాదు కానీ ఇవాళ ఏంటి మరి కరోనా వచ్చింది అంటున్నారు ఏంటండి మళ్ళీనా?
ఎక్కడికి?
ఎక్కడికి కదా జనాల్లోకి ఎక్కడికి వస్తుంది కరోనా?
జనాల్లోకా?
మళ్ళీ వచ్చేసిందంటే ఎక్కడికక్కడ కేసులు వచ్చేసినాయి అంటున్నారా?
అలా వస్తా ఉంటుంది. కరోనాకి భయపడకూడదు మనం.
మనకే అది భయపడాలా? అబ్బా ఏం చేయాలి అలా అయితేనే చెప్పండి, నేను భయపెట్టేస్తాను కరోనా, సిటికేస్తున్నా.
అదండి కరోనా మళ్ళీ మూడో థర్డ్ వేవ్ అంటారు దీన్ని.
థర్డ్ ఏంటి ఇంచుమించు నాలుగోదేమి ఇది, నాలుగో వేరియంట్.
నాలుగోదో ఎన్నో వేవ్. కానీ ఇక ఇలాంటి కరోనాలకి ఇలాంటి వాటికి చిన్న చిన్న వాటికి అన్ని భయపడకూడదండి.
ఏ మాస్క్ పెట్టేసుకోవాలా?
మనకు మామూలుగా మాస్క్ పెట్టుకోవడం కాదు, ముక్కు. ఈ కరోనా వచ్చినప్పుడు ఎలా ఉంటుంది తెలుసా అసలు పరిస్థితి? ఎవరన్నా దగ్గితే భయం, ఎవరన్నా తుమ్మితే భయం, ముక్కు కారితే భయం.
అవును, కొంచెం జ్వరమాని అనేటప్పుడు చాలు, ఇంకా ఇంకా ఇలా చూస్తున్నారండి.
ఇదేంటి బుర్ర బుర్ర పాడైపోతుంది.
జ్వరం ఆయన జ్వరం అంటున్నారు అనుకో, వెంటనే ధరించేస్తున్నారు.
ఎక్కడికైనా వెళ్తాను మాస్క్లు అంటారు, చేతులు కడుక్కోవడం అంటారు, అసలు చాలా చిరాకు వచ్చేద్దండి. కానీ ముందు ఈ అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే కరోనా టైంలోనే కాదు, మామూలుగా కూడా మనిషికి ఇమ్యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఇమ్యూనిటీని బూస్ట్ చేయడం కోసం ఇప్పుడు మేము allam pulusu తయారు చేయబోతున్నాం. అసలు సూపర్ టేస్ట్ ఉంటుంది. మన వంటింట్లో ఉండే అన్ని ఔషధ గుణాలున్న పదార్థాలు ఉన్నాయి కదండి,
మసాలా దినుసుల నుండి
ధనియాలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, వాము, ఇవన్నీ వేసి allam pulusu తయారు చేస్తాం.
జీలకర్ర, వాము,
అమ్మమ్మల కాలం నాటి allam pulusu చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో పెట్టుకొని వేడి బెల్లం ముక్క వేయాలి, పులుపు పులుసు కదా, బెల్లం ముక్క మస్ట్ వేయాలి.
బెల్లం ముక్క ఎత్తరా? అసలు మామూలుగా ఉండదు అయితేనే చేపల పులుసులా ఉంటది.
మీరు allam pulusu అనగానే అల్లంతో పులుసు మామూలుగా అల్లం ముక్క తినడానికి ఇబ్బంది పడతారు కదా, పులుసు అనగానే అదే అలా ఉంటుంది అనుకోవద్దు. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలతో సహా అందరూ తినగలుగుతారు దీన్ని. ఇమ్యూనిటీ మంచి బూస్ట్ అవుద్ది అనమాట. ఈ కరోనాలు గిరోనాలు ఇవన్నీ కూడా ఎగిరిపోతాయి, ఏమి రావు. ఈ చలి వర్షాకాలంలో కూడా ఎక్కువగా చేసుకుని తినేవారు. రొంపలు అవి వస్తా ఉంటాయి కదా, ఆ రొంపలు రాకుండా ఇలాంటి చేసేవారు. ఇప్పుడు కరోనా ఆల్రెడీ ఇప్పుడు కరోనా అని భయపడుతున్నారు కాబట్టి మేము ఇప్పుడు allam pulusu చేసుకొని తినబోతున్నాం.
ఇవాళ allam pulusu చేస్తున్నారు కదా, ఫోన్ చేసి చెప్పానా రమ్మని?
కరోనా రావద్దనా?
మాకు భయం లేదు కదా.
కరోనా రమ్మని చెప్తాడంట. సరే అయితే చేసుకుని ముందు చేసు అదే allam pulusu.
మరి చెప్పకపోయినా వచ్చేద్దా, వచ్చింది వచ్చినా మనం భయపడక్కర్లేదు. అది మరి
ఈ allam pulusu కోసం మనకి అల్లము ఇదిగోండి ఇలాంటి రెండు ముక్కలు తీసుకోండి, ఒక 5-6 ఇంచులు ఉంటుంది అనమాట. అంటే allam pulusu అనగానే ఇంత అల్లం వేసి చేసుకుంటా అనుకోక్కర్లేదు, ఇంత అయితే సరిపోతుందండి. ఒక 5-6 తినే అంత పులుసు అవుద్ది. ఇప్పుడు ఈ అల్లం ముక్కతో పాటు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఏమేం పదార్థాలు కావాలో ఒకసారి చూద్దాం. ఒక ఉల్లిపాయ తీసుకోవాలండి, ఒక 5-6 ఎండుమిర్చి, ఒక 10 ఎల్లుల్లిపాయ గుడ్లు ఒలిచిపెట్టుకోండి. అల్లం చెప్పాను కదా, కొంచెం కరివేపాకు, కొన్ని మిరియాలు, ఒక చిన్న చెంచాతోటి గసగసాలు తీసుకోండి, చిన్న చెంచా ఆవాలు, చిన్న చెంచా జీలకర్ర. ఇవి తాలింపు పెట్టుకుంటాం అనమాట. ఒక ఎండుమిర్చి ఇరుచుకొని 2 చెంచాలు ధనియాలండి. పులుపు వేస్తాం కాబట్టి ఈ పులుపుని కారాన్ని సమం చేయడానికి కొంచెం బెల్లం కూడా వేసుకుంటారు దీంట్లో. ఇవన్నీ కూడా రోట్లు వేసి కుమ్ముకునేవి కాబట్టి ఉల్లిపాయ నేను కోసుకోకలేదు, 4 ముక్కల కింద చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ అల్లాన్ని కూడా కొంచెం చిన్న చిన్న ముక్కల కింద ఇలా కోసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ allam pulusu పాతకాలం పద్ధతిలో సాంప్రదాయబద్ధంగా చేసుకోబోతున్నామండి మేము. ఈ రోల్లో ఈ బండతో దంచుకుంటాను. ఇప్పుడు allam pulusu చేయడానికి కొన్ని వస్తువులు దంచాలి మనం. ఇప్పుడు ఏంటంటే ఇందులో కొన్ని తడి వస్తువులు, కొన్ని పొడి వస్తువులు ఉన్నాయి కదా. ముందు ఈ పొడిగా ఉన్నాయన్నీ కూడా దంచేసుకుందామండి. పొడిగా ఉన్నాయి అంటే ఏంటి? జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి, గసగసాలు, ధనియాలు. ఇవి వేసుకొని ముందు పొడి చేసేసుకుందాం. ధనియాలు వేస్తున్నాను, జీలకర్ర, గసగసాలు, మిరియాలు. ఫస్ట్ ఒకసారి వీటిని దంచేసుకుందాం. ఇప్పుడు ఇందులో వేసిన 4 పదార్థాలు కూడా కావాలంటే మీరు నూనె లేకుండా వేయించుకొని కూడా దంచుకోవచ్చండి. అదో రకమైన డిఫరెంట్గా టేస్ట్ ఉంటుంది. మా నాన్నమ్మ అయితే డైరెక్ట్గా ముందు దంచేసి అన్నీ ఇక్కడ నూరేసుకొని తర్వాత పొయ్యి దగ్గరికి వెళ్ళేది. నేను మా నాన్నమ్మ పద్ధతిలోనే చేస్తాను. ఇవన్నీ కూడా కొంచెం నలిగినాక ఎండుమిర్చి కూడా వేసేసుకొని దంచుకుందామండి. ఈ ఎండుమిర్చి ధనియాలు అన్నీ నలిగిపోయినాయండి. అండి ఎల్లుల్లిపాయ గుడ్లు అండి, ఉల్లిపాయ, అల్లం ముక్కలు. మనకి అల్లం, ఉల్లి, ధనియాలు అన్నీ కూడా మంచి మెత్తగా నలిగిపోయినాయండి. ఇప్పుడు తీసేసుకొని దీన్ని నూనెలో వేపుకుందాం. రోల్లో కూడా కొన్ని నీళ్ళు వేసి కడిగేసుకుందాం.
ఇప్పుడు allam pulusu ముద్ద ఆల్రెడీ నూరేసుకున్నాం కదా, పులుసుని మంచిగా నూనెలో ఉడకబెట్టుకొని తాలింపు పెట్టుకుందామండి. ఓ 2-3 చెంచాలు ఆయిల్ పోసుకోవాలండి. నూనె మరిగిందండి. తాలింపు కోసం కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక 7-8 ఎల్లుల్లిపాయ గుడ్లు, ఒక ఎండుమిర్చి తుంచుకొని ఇది కూడా వేసుకోవాలి. కరివేపాకు ఒక ఏపు వేపుకోవాలండి. ఇప్పుడు ఈ తాలింపు వేగిపోయిన తర్వాత మనం రోల్లో దంచి పెట్టుకున్న ముద్దండి ఇది, అల్లం ఉల్లిపాయ ముద్ద. ఇది వేసేసుకొని ఇది కూడా బాగా దోరగా వేయించుకోవాలి. అల్లం ముద్ద వేగుతుంటే మంచి సువాసన వస్తుంటుందండి. ముద్ద వేగుతున్నప్పుడు కలుపుతూ ఉండాలి, గిన్నెకి అంటుకుపోద్ది లేకపోతే. ఒక చిటికెడు పసుపు వేస్తున్నానండి. ఈ అల్లం ముద్దని ఒక 4-5 నిమిషాల పాటు ఇలాగ నూనెలో వేయించుకోవాలండి. మనకి నూనె అనేది కొంచెం పైకి తేలుతూ ఉంటుంది అనమాట, అప్పటి వరకు వేపుకోవాలి. అలా వేగడం వల్ల ఏంటంటే అల్లం అది పచ్చివాసన వస్తుంది కదండి, అల్లం ఉల్లిపాయ ఇదంతా కూడా పచ్చివాసన పోద్ది అనమాట. కూర భలే రుచిగా ఉంటుందండి. allam pulusu ఒట్టుగా చెప్తున్నాను, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదిగో చూసారా, నూనె అయితే ఇలా పైకి తేలింది కదా. ఇప్పుడు మనం దీంట్లో చింతపండు పులుసు పోసేసుకుంటున్నాం. పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాం కదా, దాన్ని ఇలా పులుసులా తీసి పెట్టుకున్నాం ముందే. ఇప్పుడు ఈ పులుసుని దీంట్లో పోసేస్తున్నాను. కప్పు కడుక్కొని ఒక అరకప్పు నీళ్ళు పోసుకుంటున్నాను. దీంట్లోనే ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు వేయాల్సినవన్నీ వేసేసాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకుందామండి. 5 నిమిషాల తర్వాత మధ్యలో ఒకసారి మూత తీసుకొని కొంచెం బెల్లం ముక్క వేసుకున్నాం అంటే ఆ కారాలు పులుపు ఇవన్నీ కూడా మనకి సమం చేస్తుంది అనమాట ఆ బెల్లం ముక్క. ఇదిగోండి, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా పులుసు ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు దీంట్లో కొంచెం బెల్లం వేసుకుంటే సూపర్ టేస్ట్ వచ్చేది అనమాట పులుసు. బెల్లం వేసిన తర్వాత ఇంకో 2 నిమిషాల పాటు ఇలా ఉడికించుకుందాం.
అబ్బబ్బబ్బబ్బా, ఎక్సలెంట్ టేస్ట్, సూపర్, కమ్మగా ఉంది. ఇప్పుడు దీంట్లో మనం విడిగా కారం కానీ పచ్చిమిర్చి కానీ ఏమి వేసుకోక్కర్లేదండి. మనం 4-5 ఎండుమిర్చి దంచుకున్నాం కదా, ఆ కారం సరిపోద్దండి. ఎందుకంటే వెల్లుల్లి ఘాటే, అల్లం ఘాటే, మిరియాలు వేసాం, ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇందులో ఉన్న కారం సరిపోద్ది అనమాట మనకి. నేనైతే 5-6 ఎండుమిర్చి వేసాను కదా, మీరు కారం చాలదు అనుకుంటే కనుక ఇంకో 2 ఎండుమిర్చిని పెంచుకోండి, సరిపోద్ది. కారం అదే వేయకండి ఇంకేమీను పచ్చిది. వచ్చేయ్.
వచ్చేస్తున్నాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం రుసండా. ప్రసాద్ రావాలి తొందరగా. రావాలా?
అండి ఏడి ఏడి ఘాటైన allam pulusu మొత్తం చేసేసారు శుభ్రంగా. ఈ తినేయడమే ఇంకా.
సూపర్. ఆ ఘాటుకి రొంపలు సద్దులు ఇలాంటివి ఏమైనా ఉంటే ఎగిరిపోతాయండి.
ఈ ఎల్లుల్లిపాయ గుడ్లు అవి భలే ఉన్నాయండి ఇందులోనా.
భలే టేస్ట్. ఎలా ఉంది?
సితక్కొట్టేసింది అది. అయ్య బాబు, జరగండి జరగండి. చాలా బాగుందండి.
నెంబర్ 1 టేస్ట్.
ఓ పట్టు పట్టేయాల.
మనకి ఇలాంటి అల్లం పులుసులు, ధనియాల పులుసులు, జీలకర్ర పులుసులు చాలా ఉంటాయండి. ఇలాంటి వారానికి ఒకసారి 2 సార్లు చేసుకొని తింటా ఉండాలి. ఎంతసేపు మాసాలు మటన్, చికెను, చేపలు ఇవే కదండి, మధ్యలో మధ్యలో ఇవి కూడా తింటా ఉంటే మంచి వ్యాధి నిరోధక శక్తి పెరుగుద్దండి.
ఏండయ్యా మీకు ఒకటి చెప్పనండి, ఇప్పుడు ఏదన్నా చికెను మటన్ అలాంటివి ఉడకాలనుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పది దాంట్లోనే ఎలాగేస్తారో, ఇప్పుడు మనం అలాంటిది మన కడుపులో ఉన్న ఏమన్నా సరే జీర్ణ వ్యవస్థను అన్నిటిని లైన్ చేసేసి ఇంకేమన్నా చెదురు మొదలు ఏమైనా ఉంటే అరగలేకపోతే కనుక ఈ allam pulusu వల్ల మొత్తం అరగొట్టేద్దండి, మంచి ఆరోగ్యం వచ్చేది మనకి.
సూపర్ ఉంది అసలు,
ఇంత పెద్ద ముద్ద
మామూలుగా లేదు.
బాబా చెదకొట్టేసింది. ఏ మాటగా మాట చెప్పుకోవాలంటే అల్లం వెల్లుల్లి చాలా మంచి చేస్తాయి ఆరోగ్యానికి. శుభ్రంగా మీ ఇంట్లో కూడా మీరు మా బావగారు చేసిన విధానంలో చేసుకుని allam pulusu శుభ్రంగా ఏడేడు అన్నం ఏడేడు వేసి తినండి. నెంబర్ వన్ ఆరోగ్యం అనమాట. మీకు రోగ నిరోధక శక్తి అమాంతం పెరిగిపోద్ది.
నిజంగా చిన్నపిల్లలు కూడా తింటారండి, ఎందుకంటే అంత ఘాటు ఉండి తినలేనంత ఇబ్బంది ఉండదు. అల్లం అనగానే అయ్య బాబు అల్లం మేము తినం అనిలా ఉండదు. మనం బెల్లం వేస్తాం, పులుపు వేస్తాం, అన్ని రకాలుగా ఉంటుంది అన్నమాట. సమానంగా ఉంటది. రుచి అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటదండి. చేసుకుని తిని చూడండి, చాలా బాగుంటది. పాతకాలం పద్ధతి అండి. పూర్వం మరి మన నానమ్మలు అమ్మమ్మల కాలంలో ఇయే కదా చేసి తిన్నారు అప్పుడు వాళ్ళు. అప్పుడు కూడా ఏ రోజు దగ్గని కానీ జలుబని కానీ ఉండదు, నాగా లేకుండా పనులకి వెళ్ళిపోయేవారు. ఇదినే మరి.
కాదు, కరోనా కాదు, కరోనా తనలో జేజమ్మ కూడా మాయమైపోద్దండి దెబ్బగా.
అదండి.
ఇలాంటివన్నీ తింటే అసలు ఎవరు లెక్క కాదు మీరు.
ఇలాంటి allam pulusu చేసుకు తినండి. మా allam pulusu నచ్చితే కనుక లైక్ చేసి వీడియోకి మా Godarolla Inti Ruchulu channel subscribe చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. మరి వదిలేకండి, మరి అలా పొట్టు వదిలేకండి, అందరికీ పంపించండి బాబు పొలమన చూస్తారు.
చూస్తారు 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 చూస్తారు.